ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం. ప్రైజ్ లార్డ్. బాగున్నారా? ఈ దిన వాగ్దానం.
ప్రభుదయం అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. బాగున్నారా? ఈ దిన వాగ్దానము కీర్తనల గ్రంథము 92వ అధ్యాయము 1వ వచనము. యెహోవాను స్తుతించుట మంచిది. ఈ ఉదయకాల సమయంలోనే ఆయన స్తుతి చేయుట ఎంతో మంచిదండి. ఎందుకంటే ఆనాడు దావీదు దేవుణ్ణి రోజుకి 7 మార్లు దేవుని స్తుతించాడు. స్తుతించిన కారణాన్ని బట్టి దేవుడు తన దీనస్థితి నుండి రాజ్యార్కానికి దేవుడు తీసుకుని వెళ్ళారు. గొర్రెల మంద కాసే వ్యక్తిని, గొర్రెల దొడ్లో ఉన్న వ్యక్తిని రాజకుమారునిగా, రాజుగా దేవుడు మార్చాడు. అటురీతిగానే దేవుడు నిన్ను కూడా ఒక ఉన్నతమైన స్థాయిలో చూడాలని ఆశపడుతున్నాడు. అందుకే స్తుతి నీ స్థితిని మారుస్తుందని దేవుని యొక్క వాక్య లేఖనాలు చెప్తున్నాయి. కాబట్టి స్తుతించు, దేవుని జీవితంలో అద్భుతం చేయును గాక. ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. గొప్పవాడా, మంచివాడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా, ఎన్నో మేళ్ళు, ఎన్నో ఆశ్చర్యకార్యాలు మేము మా బ్రతుకుల్లో చేశారు. ఇంకను మేము స్తుతించే భాగ్యం మాకు దయచేసి మీ నామాన్ని హెచ్చించుకోవాల్సిందిగా వేడుకుంటున్నా. నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.